నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్కిట్లు నేర్చుకోవాలి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు తాజాగా ఆట విడుపుగా కొన్ని గేమ్స్ అది ఆడారు, నిర్వహించారు. అలాగే అందులో కొన్ని పౌరాణిక స్కిట్లు కూడా ప్రదర్శించారు. అందులో డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు కూడా పాల్గొని దుర్యోధన వేషధారంలో ఆయన వేసిన స్కిట్ సూపర్ హిట్ అంటూ అందరితో చప్పట్లు కొట్టించుకున్నారు. అయితే ఓకే, ఇదంతా ఒక ఎత్తు అయితే కబడ్డీ ఆడారు, క్రికెట్ ఆడారు, షటిల్ ఆడారు, వాలీబాల్, ఫుట్బాల్ అన్ని రకాల ఆటలు ఆడారు, పౌరాణిక కార్యక్రమాలు కూడా నిర్వహించారు. అంటే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ముగిసిన తర్వాత ఒక ఆట విడుపుగా ఈ ప్రదర్శన కార్యక్రమం. దీంతో ఏంటి అంటే వాళ్ళందరి మధ్య ఒక సహృద్భావ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఒకరినొకరు మాట్లాడుకోవచ్చు, ముఖ్యమంత్రితో నేరుగా ఎదురుగా చూడొచ్చు, ఆయనతో ఏమన్నా మాట్లాడాలన్నా మాట్లాడచ్చు. అంటే వాళ్ళందరి మధ్య పరిచయాలు పెరుగుతాయి. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల సరదాగా గడుపుతారు కాసేపు, ఒక ఆట విడుపుగా ఉంటుంది. అందరూ ఫ్యామిలీస్తో వచ్చారు, ఆ మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ. Jagan హయాంలో ఇలాంటి ఏమీ లేవు అనేది ఇప్పుడు వీళ్ళ బాధ కూడా. టెన్షన్గా వచ్చి 10 గంటలకు పంచుకొట్టామా, సెక్రటరీగా ఉన్నామా, 6 గంటలకు మళ్ళీ ఇంటికి వెళ్ళామా బ్యాగ్ సర్దుకొని, ఇంతే. మొత్తం 5 ఏళ్ల పాటు పరిపాలన ఇంతే. ప్రజల్లోకి వెళ్ళింది లేదు, ప్రజలతో మాట్లాడింది లేదు, ఎమ్మెల్యేలతో కనీసం వాళ్ళు అదే కదా గోల, కనీసం ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ దొరకాలంటే మాకు గగనం. మన విజయసాయి రెడ్డి చెప్పింది అదే, చుట్టూ ఒక కోటరీ ఉంటుంది, వాళ్ళని దాటి ఎవడు వెళ్ళలేడు. ఇది కదా ఈ కోటరీలు, ఈ టెన్షన్గా ఇది కొట్టడం, వేలిముద్రలు వేయడం, ఆఫీస్కి వచ్చి వెళ్ళిపోవడం, ఇదే ఏదో ఒక అడ్మినిస్ట్రేషన్ పరంగా ఓకే బాగానే ఉంటుంది. దాంతోపాటు మిగిలిన కార్యకలాపాలు కూడా ఉండాలి. ఇప్పుడు అదే వీళ్ళు చేసి చూపించారు 10 నెలల్లోనే కూటమి ప్రభుత్వం. ఇప్పుడు ఇదే వైసీపీ ఎమ్మెల్యేలు కూడా చెవులు కొరుక్కుంటున్నారట. మన హయాంలో ఇలాంటివి ఏం జరగలేదేంటి, మన హయాంలో ముఖ్యమంత్రితో మనం ఇంత సరదాగా లేవేంటి అంటే ఉన్నవాళ్ళు ఉంటారు, లేనోళ్ళు చెప్పుకునే మాటలు ఇవి. ఇప్పటికైనా పోనీ 10 నెలలు అయింది ప్రజల్లోకి వస్తాడా ఆయన అంటే అది లేదు. ఒక పక్క వాళ్ళే చెప్తున్నారు కదా, నేను మర్రి రాజశేఖర్ లాంటి వాళ్ళు ఎమ్మెల్సీలు రాజీనామా చేసిన వాళ్ళు, కనీసం రాజీనామా చేస్తున్నామని తెలిస్తే కనీసం పిలిచి మాట్లాడలేదు, ఓకే బుజ్జగించలేదనే పదం వాడినా వాడకపోయినా ఆ ప్రయత్నం కూడా చేయలేదు అనేది. అంటే ఇప్పుడు ఇలాంటి స్కిట్లు జగన్మోహన్ రెడ్డి చాలా నేర్చుకోవాలి అనేది దీని ద్వారా అర్థమవుతుంది.